ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ఎదుగుతున్నాయి. విద్యలోనే కాదు, క్రీడల్లో సైతం విద్యార్థులు సత్తా చాటేందుకు కొలనుపాకలోని జిల్లాపరిషత్ ఉన్నత పాఠశాలలో వేసవి ఉచిత క్రీడలను మాజీ సర్పంచులు ప్రారంభించారు. ఈ యొక్క వేసవి క్రీడా శిక్షణ శిబిరంలో ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ వంటి క్రీడలను నేర్పిస్తారన్నారు. విద్యార్థులు మొబైల్ ఫోన్స్ కు దూరంగా ఉండాలని కోరుతూ బాల్యం ఆటపాటలతో గడవాలని, మానసికంగా శారీరకంగా విద్యార్థులు ఎదగాలనే ఆలోచనతో వేసవి క్రీడా శిక్షణ శిబిరం నిర్వహిస్తున్నామన్నారు. ఈ యొక్క అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో మే ఆరవ తేదీ నుండి జూన్ ఆరవ తేదీ వరకు నిర్వహించే ఉచిత వేసవి క్రీడా శిక్షణ ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, అథ్లెటిక్స్ శిబిరాన్ని మాజీ సర్పంచులు గంగుల శ్రీనివాస్, మోత్కూరి ఐలయ్య చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వేణుగోపాల్ మాట్లాడుతూ వేసవి సెలవులలో విద్యార్థినులు విద్యార్థులకు సెల్ ఫోన్లకు దూరంగా ఉండాలని, వేసవి సెలవులలో క్రీడలు నిర్వహిస్తున్నామని, ఈ క్రీడలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ క్రీడలతో పాటు మంచి క్రమశిక్షణ, ఆరోగ్యంగా ఉండటం, రేపు ఉద్యోగాల్లో ఈ యొక్క క్రీడల పర్సంటేజ్ కూడా మీకు వర్తిస్తుందని ఆయన పేర్కొన్నారు. ఆటల అనంతరం స్నాక్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జోసెఫ్, శివ, పరశురాములు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
శాపంగా మారే పరిస్థితి రేపు జరగబోతుంది. అన్ని రకాలుగా మీకు చదువులో కానీ, మీ మీ యొక్క ఫి ఫిజికల్గా కానీ అన్ని రకాలుగా ఈ సెల్ ఫోనే మీకు మరి చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రతి వారు సెల్ ఫోన్ చూసుకుంటూ, మరి మీ హెడ్ మాస్టర్ చెప్పినట్టుగా మేము టైం దొరికితే గ్రౌండు, క్రికెటు, బాలు, ఏ ఇంత గల్లీ ఉన్నా గల్లీలో అయినా బ్యాట్ పట్టుకొని వేణుగోపాల్ సార్ అయితే ఆ వీరనారాయణ టెంపుల్లో స సండే వచ్చినా సెలవు వచ్చినా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆరు గంటల వరకు కూడా ఆ బ్యాటు బాల్తోనే ఆడేది. అంటే మనకు శారీరకంగా ఫిజికల్గా మనకు బాగా అది ఉపయోగపడుతుంది. మీరు ఇప్పుడు ఫోన్ పట్టుకొని కూర్చుంటే మీ జీర్ణశక్తి కానీ మీ యొక్క ఫిజికల్గా కానీ అన్ని రకాలుగా మీరు లాస్ అవుతారు, చదువులో కూడా లాస్ అవుతారు. క్రీడలు ఉంటేనే మనం చదువు, దానివల్ల మనకు ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా మరి దానివల్ల మీరు ఏ క్రీడల్లో ముందు పోయినా కూడా దానివల్ల మీకు రాబోయే జాబులలో కూడా మార్క్స్ ఉంటాయి. దాంట్లో మీరు రాణించే ప్రతి ఆటలో కూడా మీకు అది ముందు ముందు భవిష్యత్తు మీకు చూపిస్తుంది. మీరు చిన్న పిల్లలు మీకు అది తెలియదు. ఇప్పటి నుంచి కనుక ఈ ఆటలో మీరు ఒక సారు మిమ్మల్ని ఈ రూట్లో దింపితే మీకు ఎప్పుడు గ్రౌండ్కి రావాలో, ఎప్పుడు ఆడాలా అనేది పరిస్థితికి మీరు రావాలి. ఈ ఫోన్ అనేది చూడకుండా మీరు దానికి వస్తారు. మాకప్పుడు ఈ ఫోన్లు కానీ ఇవన్నీ లేవు. ఏమున్నా ఆట, క్రికెట్ బ్యాటు, లేదంటే కబడ్డీ, ఖోఖో, ఇవి ఈ ఆటలు మాత్రమే ఉండేది తప్ప ఇప్పుడున్న పరిస్థితులు అప్పుడున్న పరిస్థితులు చాలా తేడాగా ఉన్నాయి. మీరు దాన్ని మర్చిపోవడానికి మరి ఇప్పుడున్నటువంటి ఈ స్కూలు హెడ్ మాస్టర్ గారు, మరి పీటీ సార్ గారు వీలైతే ఈ యొక్క నిర్ణయం తీసుకున్నందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు గ్రామ ప్రజల నుంచి నేను తెలియజేస్తున్నా. ఇది ఇంకా పెద్ద సంఖ్యలో పాల్గొని వీళ్ళకు ఒక డిసిప్లిన్ నేర్పి ఈ గ్రామం ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయాలి. ఇంతకు ముందు ఈ కొలనుపాక మరి మేము చిన్నప్పుడు మీ స్థాయిలో ఉన్నప్పుడు ప్రతి సమ్మర్లో ఇక్కడ మరి జిల్లా స్థాయి పోటీలు కానీ, మండల స్థాయి పోటీలు కానీ, మరి వాళ్ళు ఎప్పటికీ ఇక్కడ ఆటలు కబడ్డీ కానీ, అన్ని ఆటలు, వాలీబాల్ కానీ ప్రతి ఒక్కటి మనం జరిగేది. కొలనుపాక సగం విలేజ్ ఈ గ్రౌండ్లోనే ఉండేది. అవి చూడడానికి ఆ వారం రోజులు, పదిహేను రోజులు ఒక పండుగ వాతావరణంలో ఈ కొలనుపాకలో జరిగేది. ఆ వాతావరణాన్ని ఇప్పుడు తీసుకురావాలని మీ ఇద్దరికి ఆ బాధ్యత తీసుకొని మీరు నిజంగా కూడా ప్రతిసారి ఏదో ఒక రకంగా గేమ్స్ ఏర్పాటు చేయాలి. ఫ్రెండ్షిప్ క్లబ్ అని నా మేము ఉన్నప్పుడు మా మాకన్నా సీనియర్ వేణుగోపాల్ సార్, మరి మేము ఉన్నప్పుడు ఫ్రెండ్స్ క్లబ్ ద్వారా ప్రతి సంవత్సరము మరి ఇక్కడ గేమ్స్ ఏర్పాటు చేసి మరి తర్వాత అది ఒక ఒక తర్వాత కూడా ఆ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇక్కడ ఉన్నటువంటి మరి స్థానిక లీడర్లను పిలిచి మరి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి ఒక పెద్ద ఎత్తున ఒక యూత్ నుంచి వాళ్ళు ఈ స్కూల్ను ఉపయోగించుకొని క్రీడా ప్రోత్సహించి విద్యార్థులను కూడా క్రికెట్ కూడా అన్నిటికీ వాళ్ళు చేసిర్రు. అదే పరిస్థితులు ఇప్పుడు చాలా కాలం నుంచి నేను సర్పంచ్ ఉన్నప్పటి నుంచి కూడా అనుకుంటున్నా, అది సాధ్యపడతలేదు.
స్కూళ్ళకు రా,
ఖచ్చితంగా గేమ్స్ అనేది మరి అది యువకులకు కానీ విద్యార్థులకు కానీ ఈ ముందుకు తీసుకుపోయి మరి తీసుకుపోయి మరి వారి యొక్క ఫిజికల్ మంచిగా ముందుకు తీసుకుపోయి వాళ్ళను ఒక తీర్చిదిద్దడానికి మీరు దోహదపడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం
హై స్కూళ్ళకు రా. కబడ్డీ లాంటి ఆటలు క్రికెట్ లేని రోజులలో జిల్లా స్థాయిలో ఆడొచ్చిన మన సీనియర్లు ఉండేవారు. మరి అలాంటిది ఈ మధ్యకాలంలో సోదరులు మాజీ సర్పంచ్ గారు చెప్పినట్టు సెల్ ఫోన్ రావడం వల్ల చరిత్ర అంతా కనుమరుగైపోతుంది.
మాట్లాడతాను, మళ్ళీ మాట్లాడతాను.
క్రీడలు అసలు ఏంటి అనే విషయాన్ని మర్చిపోతూ ఉన్నాం. ఏదేమైనా మన యాదాద్రి జిల్లాలో మొన్నటి జరిగిన టెన్త్ క్లాస్ రిజల్ట్లో మంచి మార్కులు సాధించిన మన ప్రధాన ఉపాధ్యాయులు గారు, వారి టీచింగ్ బృందానికి మేము హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చదువులోనే కాదు, ఆటల్లో పాటల్లో కూడా ఉండాలనే ఈ సదుద్దేశాన్ని వీళ్ళు సంకల్పించినందుకు మనము అవకాశాన్ని అందిపుచ్చుకొని క్రీడల్లో మీకు నచ్చిన నైపుణ్యాన్ని వారి ద్వారా శిక్షణ తీసుకొని మీరు ఈ గ్రామానికి మంచి పేరు తేవాల్సిందిగా మనం చేస్తూ, అదే మాదిరిగా గ్రామ యువతకు ఈరోజు ఒక మంచి అవకాశం వచ్చింది. బయటికి వెళ్ళి కోచింగ్లు పెట్టుకోవాలంటే మనము ఆర్థికంగా డబ్బులు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ శిక్షణ ద్వారా రేపటి దినంలో ఒక పోలీస్ కానిస్టేబుల్ కానీ లేదా అనేక రకాల ఫిట్నెస్కి సంబంధించిన ఉద్యోగాలకు కానీ మనము ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంటర్మీడియట్ వరకే కాదు, ఇంటర్మీడియట్ దాటిన వాళ్ళు కూడా ఈ మన యువత ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలి. అదే మాదిరిగా గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారికి చిన్న మనవి, మేము పిఎం శ్రీ స్కీమ్లో మా స్కూలు ఎన్నిక చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వ మా విప్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు ఆర్థికంగా పిఎంశ్రీలో పెట్టి అన్ని రకాల అభివృద్ధికి సహకరిస్తున్న క్రమంలో హై స్కూల్లో ఇప్పుడు ఈ ఆటలకు ఏదైతే మేము సంకల్పం చేస్తూ ఉన్నామో దానికి స్కూల్ బిల్డింగ్ ఒకటి అడ్డంగా ఉన్నది. గౌరవ కలెక్టర్ గారు చొరవ తీసుకొని దాన్ని పాత బిల్డింగ్ కాబట్టి కొంచెం డిస్మెంటల్ ఆర్డర్కు ఇవ్వాలని చెప్పేసి మేము కలెక్టర్ గారిని రేపు మండే గ్రీవెన్స్లో కలవాలనుకుంటున్నాం. గతంలో ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. ఇది ఇక్కడికే ఆగిపోయింది. ఆ పాత బిల్డింగ్లు అవన్నీ తీసేస్తే పిల్లలకి ఇంకా ఆటలకు చాలా విశాలంగా మన గ్రౌండ్ పాతగా పాత కళ వస్తుందని చెప్పేసి మనం చేస్తూ.
సంకల్ప బాగా దృఢంగా ఉండే. ఈ కౌన్సిలింగ్ అప్పుడు కూడా నాకు వస్తుందా రాదన్న ఒక టెన్షన్ ఉండే, కానీ ఇద్దరు రారు అని తెలిసింది ఇటు నేను నాకు కన్ఫామ్ అయిపోయాను. ఇంకోటి నాకు వంగపల్లి దగ్గరనే ఉంటుంది సార్, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఇంత దూరం అంటే అది ఏడు ఆరు కిలోమీటర్లు వెళ్ళిపోతా, అది తక్కువ స్ట్రెంత్. కొలంపాకలో ఏంటంటే పిల్లల దగ్గర స్ట్రెంత్ ఉంటుంది, మంచి క్రీడాకారులు ఉంటారని ఉద్దేశం. ఇక్కడికి వస్తే నాకు అంటే నా స్వార్థంగా ఉండదు, పిల్లలు తయారు చేస్తే నాకు పేరు వస్తుంది, ఊరికి పేరు వస్తుంది. ఇంకోటి ఆ ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. హెచ్ఎం సార్ కూడా నా స్టాఫ్ ఎల్లవేళ సహకరిస్తాను. నా గ్రౌండ్ అంటే నేను ఒకవేళ నాకు వాళ్ళ పీరియడ్ నాకు గేమ్స్ ఆడిపిస్తానంటే ఇచ్చేస్తారు. అది నాకు చాలా ఆనందం అనిపించింది. అంటే సారు హెచ్ఎం సార్ వచ్చిన కానీ అంటే గతం మేము మా గతంలో వాళ్ళు ఏం చేశారో మేము మాకు అవసరం లేదు. ఇప్పటి నుండి ఈ సంవత్సరం నుండి ఎవ్రీ ఇయర్ క్రీడా శిక్షణ శిబిరం ఏర్పాటు చేస్తాం. మన గ్రామంలో అంటే ఈ స్కూల్లో చదువుకునే పిల్లలే కాకుండా ఖచ్చితంగా మన ప్రైవేట్ పోయిన పిల్లలు కూడా ఇక్కడ రావచ్చు. ఎందుకంటే ఈ ఓన్లీ గవర్నమెంట్ పిల్లల కంటే అది కరెక్ట్ కాదు, గ్రామ గ్రామ పిల్లలు కానీ ఉద్దేశంతో మనం ఇది పెట్టినాం. అందరు వస్తారు. ఇవాళ నలభై మంది, నిన్న ముప్పై వచ్చారు, ఇవాళ నలభై ఐదు మంది దాకా వచ్చారు. ఇంకా మిగతా పిల్లలు కూడా రావాలని. ఇంకొకటి, ఈసారి శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేయాలంటే మేము ఉచితంగానే ఏర్పాటు చేస్తున్నాం. కాకపోతే పిల్లలకి స్నాక్స్కి బాల్స్కి కొద్దిగా ఖర్చు అవుతుంటుంది, ఒక పది పదిహేను వేలు దాకా అవుతుంటుంది. దానివల్ల దాతల ద్వారా, ఎందుకంటే మేము ఉచితంగా పెడుతున్నాం, వస్తున్నాం, కష్టపడుతున్నాం, మేము మాకేమొద్దు, అవసరం లేదు. బాల్స్కి ఒక ఐదు వేలు, పిల్లలకి రోజు ఒక ఒక రోజు ఒక అరటిపండు, ఒక రోజు ఎగ్గు. ఇవాళ అరటిపండు పెడితే రేపు ఎగ్గు. నిన్న బిస్కెట్స్ ఇచ్చినాం మా తరపున, ఈరోజు ఆ బనానా ఇస్తున్నాం. అట్లా దాతలు ఎవరైనా ఉంటే పిల్లలకి స్ట్రెంత్, వాళ్ళకి ఎంకరేజ్మెంట్. రోజు ఒక ఎగ్గు తినే, ఖచ్చితంగా ఎగ్గు తినాలి మీరు రె రెగ్యులర్గా. మేము ఒక ఎగ్ ఇచ్చినాం అనుకో, గవర్నమెంట్ పిల్లలు ఎట్లయినా వారంలో మూడు తింటారు ఇక్కడ. అదేవిధంగా మీరు ఎగ్గు, ఎందుకంటే మనకు స్ట్రెంత్ ఎంత బా బలంగా ఉండ ఉండాలంటే ఎగ్గు కావాలి. అదే.
ఫైటింగ్ స్పిరిట్ని పెంపొందిస్తాయి. పోరాడే తత్వాన్ని జీవితంలో ఒడిదొడుకులు ఎదురైనా కూడా మరి మనము పోరాట చేసి జీవితంలో విజయం సాధించడానికి అవసరమైనటువంటి స్ఫూర్తిని మనకి ఈ క్రీడలు అందిస్తాయి. మన దాదాపు రెండేళ్ల పాటు నేను కొ- కొలనుపాక కెప్టెన్గా ఉన్నాను. ఇటు ఓపెనింగ్ బ్యాట్స్మెన్, అటు ఓపెనింగ్ బౌలర్గా ఉంటాను. స్పిన్నే కానీ ఓపెనింగ్ బౌలర్. మరి అంత నియంత్రణతో బౌలింగ్ చేసేది నేను. మరి అటువంటి క్రీడలు ముఖ్యంగా తర్వాత మరి సిక్స్త్ నుంచి టెన్త్ వరకు కూడా మంచి కో ప్లేయర్. మా టీం అంటే వేరే ఊర్లతో ఆడినప్పుడు, టోర్నమెంట్లో ఆడినప్పుడు మరి నైన్త్ క్లాస్, అప్పుడు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కాదని మొత్తం మొత్తం టీం మొత్తం నైన్త్ టీమే. అటు ఖోఖో కూడా బాగా ఆడేది. ఆ తర్వాత మిగతా క్రీడలు అన్నింటిలో కూడా టెన్నికాయిట్ కానీ వాలీబాల్ కానీ అన్నింటిలో ప్రవేశం ఉంది నాకు. మరి మీరు కూడా అటువంటి మరి శారీరక దృఢత్వం కోసం ఈ యొక్క క్రీడలను చక్కగా వినియోగించుకొని, ముఖ్యంగా కొలనుపాక అంటేనే మరి క్రీడలకు పుట్టినిల్లు. మరి వివిధ అంశాల్లో కబడ్డీ మంచి టీం, జిల్లా స్థాయిలో మంచి పే పేరు పేరు పేరుగాంచినటువంటి టీము మన కబడ్డీ టీం. అప్పుడు మేము చిన్నపిల్లలమైనా కూడా మరి వివిధ గ్రామాల మధ్య ప- క్రీడా పోటీలు నిర్వహించి టో- పెద్ద టోర్నమెంట్ ఇక్కడ ఫ్రెండ్స్ క్లబ్ ఆది ఆధ్వర్యంలో మేము నిర్వహించినాం. దాదాపు మరి జిల్లా స్థాయిలో, డివిజన్ స్థాయిలో అనేక టోర్నమెంట్ల నిర్వహణ జరిగింది. మరి సీను కూడా ఉన్నారు. మరి మా అప్పుడు ఉన్నటువంటి అంటే ఈ క్రీడలు అనేవి మెల్లమెల్లగా మరి చాలామంది వీటికి దూరంగా జరుగుతున్నారు. దూరంగా జరగడం వల్ల ఏమవుతుందంటే మరి మానసిక సమస్యలు ఎదురవుతున్నాయి. ఎందుకంటే మనం సెల్ ఫోన్కు, టీవీకి అంకితం కావడం వల్ల వివిధ రకాల రుగ్మతలకు కారణమవుతుంది. ముఖ్యంగా ఏమవుతుందంటే ఊబకాయానికి దారితీస్తుంది. మొన్నటి మొన్న మన ప్రధానమంత్రి ఏం చేసి చెప్పిండంటే మరి దాదాపు ఇంకో కొన్నేళ్లలో, ఇంకో నాలుగైదేళ్లలో నలభై శాతం మంది ఊబకాయంలోకి వెళ్ళిపోతారు. ఊబకాయం మీన్స్ లావు కావడం, శారీరకంగా దృఢత్వం లేకపోవడం, దానివల్ల వివిధ రోగాలు వస్తాయి. కాబట్టి వాటికి దూరంగా ఉంచుకునేందుకు మీరు కంపల్సరిగా ఏదైనా ఒక గేమ్ ఎంచుకోండి.
ఏదైనా ఒక గేమ్ ఎంచుకోండి, దాంట్లో కృషి చేయండి.
పోదాం పోదాం, హై స్కూల్ ఉన్నా నేను, వస్తున్నా.
మరి జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో పోయినట్టయితే మీకు ఒక సర్టిఫికేట్ వస్తుంది. అది మరి మీకు వివిధ రకాలుగా ఉపయోగపడుతుంది. జాబ్లో కూడా మీకు one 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 two percent మీకు రిజర్వేషన్ ఉంటుంది. మరి చాలామంది ఇప్పుడు వీళ్ళందరూ కూడా మన కొలనుపాక నుంచి చాలామంది క్రీడాకారులు వివిధ పోలీసులు పోలీసులు గాను మరి ఎస్ఐలు గాను మరి వివిధ ఏది ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. వాళ్ళను మరి స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా వివిధ క్రీడాంశాల్లో రాణించినట్టయితే భావి జీవితంలో మరి ఇది చక్కగా స్థిరపడడానికి, ఉద్యోగాలు రావడానికి అది కారణమవుతుంది. ఈ యొక్క మరి మా జోసెఫ్ గారు ఎంతో కష్టపడి ఈ యొక్క ఇది ఈ క్రీడా శిబిరాన్ని ఏర్పాటు చేసినారు. మరి వారు చేసినటువంటి సేవలకు మరి మీరందరూ కూడా వాటిని చక్కగా ఉపయోగించుకొని మరి నైపుణ్యం సాధించాలని. అలాగే శివ మా స్టూడెంట్ మంచి సిఆర్పి, పరశురాము కూడా మంచి క్రీడాకారుడు, అతను కూడా మంచి క్రికెట్ ప్లేయర్. మరి నేను ఎట్లా ఆడేదో పరశురాము, నేను నన్ను నేను చూసుకునేది పరశురాము ఆటలో. అంటే నేను ఎట్లా డిఫెన్సివ్గా ఆడేదో అతను కూడా అదే విధంగా ఆడేది. నాకు చాలా నచ్చుతుంది అతని బ్యాటింగ్. మరి అదేవిధంగా సీన్ కూడా క్రికెట్ ఆడతాడు. మరి అందరం కూడా మరి కలిసి ఆడేది అప్పుడు. మరి అటువంటి తత్వాన్ని మీరు కూడా అలవర్చుకోండి. ముఖ్యంగా ఏంటంటే మొబైల్ ఫోన్లకు దూరంగా ఉండండి. ఏదైనా బుక్ ఈ యొక్క ఈ గేమ్స్ ప్రాక్టీస్ కాగానే ఇంటికి పోయిన తర్వాత ఏం చేయాలంటే మీరు ముఖ్యంగా లౌడ్ రీడింగ్, ఏదైనా బుక్ పట్టుకొని కథల పుస్తకమో లేకపోతే ఇంకేదైనా బుక్ పట్టుకొని లౌడ్ రీడింగ్ ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే మీకు ధారాళంగా చదవడానికి అవకాశం, అది మంచి ఏది ధారణ ఏర్పడి మీరు మంచి రీడింగ్.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.